ఆ రోజున ఉన్న తెలుగుదేశం పార్టీ ఉన్న పరిస్థితికి, ఆ రోజున లక్ష్మీపార్వతి గారు ఈ పార్టీని ఆవిడ కబ్జా చేయాలనుకుంటున్నారనిపించి యావత్ పార్టీ అంతా కలిసి ఒక నిర్ణయం తీసుకొని పార్టీని సేవ్ చేయడానికి, రాష్ట్రాన్ని సేవ్ చేయడానికి వాస్తవంగా ఇదే వైస్రాయ్ దగ్గర నేను ఒక విట్నెస్, కొత్తగా అప్పుడే హైదరాబాద్ వెళ్ళే బతుకు తెరువు. ఆ రోజున అదే చైతన్య రథం మీద చెప్పులు విసిరేసిన మనిషి కూడా లక్ష్మీపార్వతి గారికి సంబంధించిన మనిషే. ఆ రోజు ఆ బస్సు మీద నుంచి పరిటాల రవి గారు దూకారు. ఆ తర్వాత ఆ మనిషిని చూసిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయారు ఆయన. నేను ప్రత్యక్ష సాక్షిని. సో కాబట్టి అది వెన్నుపోటు కాదు, వెన్నుదన్ను. పార్టీకి వెన్నుదన్నుగా యావత్ పార్టీ ఇంక్లూడింగ్ కేసీఆర్ గారితో సహా అందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం. ఒక్క నిమిషం, నా వయసు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు, అప్పుడు ఎంతో మీరు ఆలోచించండి సార్. ఆ రోజున యావత్ పార్టీ కలిసి తీసుకున్న ఆ నిర్ణయం వల్లనే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఒక పార్టీగా ఆవిర్ ఆవిర్భవించింది. ఆ రోజున కనుక chandrababu naidu గారు లేకపోతే వాజ్పేయి గారు రెండోసారి ప్రధానమంత్రిగా అయ్యేవాడు కాదు, భారతీయ జనతా పార్టీ నిలబడేది కాదు. ఇదే chandrababu naidu గారు లేకపోతే ఆ రోజున భారతీయ జనతా పార్టీ లేదు. ఒకసారి అధికారం వచ్చింది కాబట్టే ఆ పార్టీ నిలదొక్కోగలిగింది. సో కాబట్టి ఆ తర్వాత chandrababu naidu గారు వెన్నుపోటు పొడిచారనేది అనే మాటని కాదు అని చెప్పి నెక్స్ట్ ఎలక్షన్లో chandrababu naidu గారిని గెలిపించారు ప్రజలు. ప్రజల తీర్పు కన్నా వీళ్ళందరూ మాట్లాడేది వెన్నుపోటు వెన్నుపోటు అని మాట్లాడే వాళ్ళ తీర్పు పెద్ద ఇష్యూ కాదు, జనం దాన్ని పట్టించుకోరు అని నా అభిప్రాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.